Hello friends, welcome back to our channel. Bangladesh తాత్కాలిక ప్రభుత్వానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ షాక్ ఇచ్చారు. బంగ్లా ప్రభుత్వానికి అమెరికా సాయాన్ని రద్దు చేస్తూ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో బంగ్లాదేశ్లో ఆహార భద్రత, ఆరోగ్యం, విద్య తదితర కీలక రంగాల్లో చేపట్టిన ప్రాజెక్టులు ఆగిపోనున్నాయి. తొంభై రోజుల పాటు పలు దేశాలకు అమెరికా సాయాన్ని నిలిపివేసే పాలసీలో భాగంగా బంగ్లాదేశ్కు సాయం నిలిపివేశారు. ఈజిప్ట్, ఇజ్రాయిళ్లకు తప్ప ఇతర అన్ని దేశాలకు తొంభై రోజుల పాటు అమెరికా సాయాన్ని నిలిపివేశారు. ట్రంప్ ఇటీవల అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. వలసదారుల విధానాలు, ఫెడరల్ వర్కర్లు ఆఫీస్ నుంచి విధులు నిర్వహించడం, లేక్ అండ్ రిలే చట్టం అమలు, ప్యారిస్ ఒప్పందం నుంచి తప్పుకోవడం వంటి నిర్ణయాలు వీటిలో ఉన్నాయి. వీటికి తోడు అమెరికాలో ప్రభుత్వ నిధులను సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రపంచంలోని ఇతర దేశాలకు సాయాన్ని తొంభై రోజుల పాటు నిలిపివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో భాగంగా ట్రంప్ ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్ల కారణంగా ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా పదవిని, దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. భారత్లో తలదాచుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన ఆమె అక్కడి నుంచి పారిపోగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనిస్ ఆ దేశ పదవీ బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వాధినేతగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే షేక్ హసీనాను తమ దేశానికి అప్పగించాలంటూ భారత్ను కోరుతూనే ఆ దేశంలోనే ఉన్న ఆమె మద్దతుదారులపై చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఆమె కోసం భారతదేశంలో అల్లర్లు సృష్టిస్తున్న వారిని అరెస్టు చేసేందుకు తాజాగా ఆపరేషన్ డెవిల్ హంట్ను ప్రారంభించింది. దేశవ్యాప్తంగా అల్లర్లు, విధ్వంసం సృష్టిస్తున్నారంటూ ఇప్పటికే పదమూడు వందల ఎనిమిది మందిని అరెస్టు చేసింది అక్కడి తాత్కాలిక సర్కార్. శివార్లలోని అవామీ లీగ్ నాయకురాలైన మాజీ ప్రధాని షేక్ హసీనా నివాసంపై ఇటీవలే దాడి జరిగింది. బంగబంధు షేక్ ముజీబుర్ రెహమాన్ స్మారక భవనంపై కూడా దాడికి పాల్పడ్డారు. దీంతో భవనం, మ్యూజియం పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ క్రమంలోనే అనేక మంది విద్యార్థులు, కార్యకర్తలు తీవ్రంగా గాయపడ్డారు. ప్రజలంతా కాస్త శాంతియుతంగా వ్యవహరించాలంటూ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్ కూడా విజ్ఞప్తి చేశారు. అయినప్పటికీ ఓ మంత్రిపై కూడా దాడి జరిగింది. అయితే ఇదంతా చేసిందే ఒకటే గ్యాంగ్ అని తెలుసుకున్న అధికారులు ఆ ఆపరేషన్ డెవిల్ హంట్ను ప్రారంభించారు. ముఖ్యంగా గాజీపూర్ నుంచి మొదలుపెట్టి దేశవ్యాప్తంగా దీన్ని కొనసాగిస్తామని చెప్పారు. సైన్యం, పోలీసులు, ప్రత్యేక విభాగాలు ఈ ఆపరేషన్ కొనసాగిస్తుండగా మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే రెండు వందల డెబ్బై నాలుగు మందిని అరెస్టు చేశారు. శుక్రవారం రాత్రి గాజీపూర్లోని దక్షిణ్ ఖాన్ ప్రాంతంలో హింస చెలరేగింది. మాజీ యుద్ధ వ్యవహారాల మంత్రి మొజమ్మెల్ హాక్ ఇంటిపై మూకలు దాడి చేయగా పద్నాలుగు మంది గాయపడ్డారు. అయితే నిరసనకారులు అంతా అవామీ లీగ్ చిహ్నాలను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడ్డారు. ఈ క్రమంలోనే కార్యకర్తలు ఎదురుదాడి చేశారు. విషయం గుర్తించిన పోలీసులు ఎనభై ఒక్క మంది అవామీ లీగ్ కార్యకర్తలను అరెస్టు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.